నమస్కారం. ఈరోజు ముఖ్యాంశం క్రైస్తవుల రక్షణ కోరుతూ ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణ చట్టానికై శాంతియుత ఉద్యమానికై రండి, కదలి రండి. బొల్లాపల్లి మండలము వెల్లటూరు గ్రామంలో మహనయము ప్రార్థనా మినిస్టర్ మందిరములో పాస్టర్ వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో చలో వినుకొండకి పిలుపునిచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమానికి రెవరెండ్ పి సుబ్బారావు గారు, ఎన్సిబి పల్నాడు జిల్లా అధ్యక్షులు, అలాగనే రెవరెండ్ జి సుధీర్ కుమార్ గారు, సత్తెనపల్లి షాలోం చర్చి వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగనే రెవరెండ్ టి ప్రభుదాస్ గారు, సరిగొండపాలెం కల్వరి మహిమా మందిరం ఎన్సిబి వినుకొండ అధ్యక్షులు, అలాగే రెవరెండ్ కామరాజు నాయక్ గారు, జిప్సీ మినిస్టర్ వ్యవస్థాపకులై అధ్యక్షులు వినుకొండ, అలాగనే మరి ఇంకొంతమంది ఏఎస్ఎస్సి బొల్లాపల్లి మండల అధ్యక్షులు దేవరాజు నాయక్ గారు, అలాగనే ఎల్ గ్రీస్బాబు గారు, బి జయబాబు గారు, కె డానియల్ గారు, అబ్రహాం నాయక్ గారు తదితరులు పాల్గొని చలో వినుకొండ 16వ తారీఖు జరగబోయే ర్యాలీకి అందరూ హాజరయ్యి జయప్రదం చేయవాలని కోరుతూ విన్నవించుకుంటున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. నా పేరు Reverend Doctor Pikkili Subbarao, National Christian Board Palnadu జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. మేము మా పెద్దలు డాక్టర్ రాజా సుందరం బాబు గారు, గోళ్లమూడి రాజా సుందరం బాబు గారి పిలుపు మేరకు చలో వినుకొండ పిలిపించామండి. రేపు ఈ నెల 16వ తేదీ ఉదయం 10 గంటలకు జిప్సీ ప్రార్థనా మందిరం వెల్లటూరు రోడ్ నుంచి మా అందరం దీక్షగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మా వినతి పత్రం అందజేస్తాము. అనంతరం మన government chief whip GV Anjaneyulu గారు శాసనసభ్యులు, వారికి కూడా మేము అందజేస్తాము. ఈ విషయాల్లో ఎందుకు అంటే మీ ఆలోచన SC ST atrocity case లాంటిది చట్టం మా క్రైస్తవులకు కూడా కావాలి. చర్చిల మీద, పాస్టర్స్ మీద, సంఘాల మీద దాడులు పెరిగాయండి.
మన డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం అనంతరం. అందుకని మనకు రక్షణ చట్టం ఒకటి కావాలి కనుక మా పెద్దలు, మా క్రైస్తవ నాయకులకి స్టేట్ లీడర్గా మా డాక్టర్ గోళ్లమూడి రాజాసుందరం బాబు గారి పిలుపు మేరకు మేము ఈరోజు ఈ బొల్లాపల్లి మండలం వచ్చాం. నిన్న మేము శావల్యాపురం మండలం మాట్లాడాను, అలాగనే నూజెండ్ల మండలం మాట్లాడాను, మధ్యాహ్న కాలంలో ఈపూరు మండలం మాట్లాడాను. అన్ని మండలాలు, 5 మండలాలు వినుకొండ మేము కవర్ చేసుకొస్తున్నాం. దీన్ని బట్టి క్రైస్తవ పెద్దలందరికీ నేషనల్ క్రిస్టియన్ బోర్డుగా, క్రైస్తవ పాస్టర్గా నా పిలుపు ఏంటంటే, మనకి పెద్దలు డాక్టర్ గోళ్లమూడి రాజసుందరబాబు గారి పిలుపు మేరకు రేపు 16వ తేదీ చలో వినుకొండ ప్రోగ్రాన్ని అందరూ కలిసి ఒకే గొడుగు కింద, సంఘాలొద్దు, యూనియన్లొద్దు, అందరము దేవుని బిడ్డలం ఒకటే. ఆ పిలుపు మేరకు వచ్చి వారి ద్వారా మనం ఒక వినతి పత్రాన్ని గవర్నమెంట్కి ఇచ్చి మనకు ఒక చట్టం సాధించుకుందాం అని మా పిలుపుని మీరు మన్నించి రేపు 16వ తారీఖు మనం చేస్తున్న ఆ ర్యాలీకి, మౌన ర్యాలీకి అందరూ సహకరించవలసిందిగా మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నా మాటలు ముగిస్తున్నా. నమస్తే అండి. Thank you.
యేసుక్రీస్తు వారి నామములో ఈ వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి క్రైస్తవ వ్యతిరేక చట్టాలు మరియు క్రైస్తవ వ్యతిరేక దాడులకి వ్యతిరేకంగా ఈ నెల 16వ తారీఖున చలో వినుకొండ ప్రోగ్రాం ఒకటి నిర్వహించడానికి డాక్టర్ గోళ్లమూడి రాజా సుందర్బాబు గారు, ప్రముఖ సామాజికవేత్త, విద్యావేత్త అయినటువంటి సుందర్బాబు గారు పిలుపు మేరకు వినుకొండ చలో వినుకొండ కోసం మీ అందరికీ పిలుపునివ్వటం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికీ భారతదేశంలో 14 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లు ఉంటా ఉన్నది. అంత మాత్రమే కాక ఇది భారతదేశ వ్యాప్తంగా కూడా తీసుకురావాలనేటటువంటి ఉద్దేశము మరి మన పాలకుల్లో ఉన్నట్టు గ్రహించగలుగుతూ ఉన్నాం. ఇది మత మార్పిడి అనేటటువంటి పేరు పెట్టి క్రైస్తవ్యాన్ని విస్తరించకుండా అడ్డగిస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా ఈ నెల 16వ తారీఖున వినుకొండ నుండి ప్రారంభమవుతున్నటువంటి ఈ మహా ర్యాలీని మీరందరూ కూడా జయప్రదం చేయాలని కోరుతూ, మరి ఈ ర్యాలీలో వినుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి దైవ సేవకులు వారి సంఘాలతో కలిసి పాల్గొని వినతి పత్రాన్ని ఎంఆర్ఓ గారికి, అదే తహసీల్దార్ గారికి, అదే సమయంలో గౌరవ శాసనసభ్యులకి ఇచ్చి ఈ మా యొక్క ఈ పోరాటాన్ని ముఖ్యమంత్రి గారి వరకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడుతున్నటువంటి ధర్నాని జయప్రదం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
ఈ కార్యక్రమానికి ఈరోజు మా బొల్లాపల్లి మండల దైవ సేవకుల యొక్క సమావేశంలో గోళ్ళమూడి సుందరబాబు గారి యొక్క ఆశ మేరకు ఈరోజు సత్తెనపల్లి నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు, షాలేం మినిస్ట్రీ వ్యవస్థాపకులు సుధీర్ అయ్య గారు, అదేవిధంగా డాక్టర్ సుబ్బారావు గారు National Christian Board ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఈరోజు బొల్లాపల్లి మండలంలో జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, మరి ఏపీ వైడ్గా జరుగుతున్నటువంటి విషయాల్ని క్షుణ్ణంగా మాతో పంచి, అదేవిధంగా రేపు 16వ తారీఖున చలో వినుకొండనేటువంటి కార్యక్రమాన్ని, ఇది మన వినుకొండలో ఉన్నటువంటి ఒక పెద్ద చరిత్ర ఉన్నటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ నుంచే చలో వినుకొండ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ చుట్టూ పలుమూలన్నటువంటి అన్ని నియోజకవర్గాలకి వ్యాపించాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా వినుకొండ నుంచే ప్రారంభమవుతుంది. వినుకొండ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క చలో ర్యాలీ కార్యక్రమాన్ని మన జిప్సీ ప్రార్థనా మందిరం నుంచి వినుకొండ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా వెళ్ళి, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సిపి అయినటువంటి గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చి, మరి క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కావాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్కరూ, అందరూ కూడా సంఘాల నుంచి యవనస్తులు, దైవ సేవకులు, స్త్రీల సమాజం అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం, ముగిస్తున్నాం.
ఆమేన్. మహిమ వేదే. ఆజ్ హమ్ బొల్లాపల్లి మండలేమా, విశేషంగా వెల్టూరేమా, హమ్ దేవేర్ సేవక్ సే హమ్ గొళావే. కసేన్ కరంగతో, ఆవజుగ దాడిమా 16 కతో క్రిస్టియానిటీ యేసు నమ్రేజేన వెలాపడాయరో, మారేరో, అసో एक खबरेन ఈ ఆజ్ దాడిమా చాలరీ జరగాలి. అసో एक खबर చాలిన్ जो रेन క్రిస్టియానిటీన एक సేవ్ కరేన, కాపాడేన एक నవో చట్టం లావణో కర్తాని, సుందరరావు గారు, వరదాకల్ సుధీర్, సుబ్బారావు గారు, వరదాకల్ ఈ బొల్లాపల్లి మండలేమా ఆజ్ హుబేజుగం సేవక్ సే एक నిర్ణయం లేలేన్ సవార్ 16 ప్రభాతి 10 కట్టాతి జిప్సీ చర్చ్ రేతానిన్ ఎంఆర్ఓ ఆఫీసేన జావణు కర్తానిన్ एक నిర్ణయం కేల్దేచా. జేర్గాలి పాంప్లెట్ సదాన్ సే అనే తమార్ సంగమేన एक అప్లికేషన్ దేన్ మేలాచా. ఓమ సదాన్ తమార్ సంతకం విశ్వాసీర్ సిగ్నేచర్ తమ్ లేలేన్ ఆవతో ఆచరచ. జేర్గాలి 16 సే గోరేర్ పాస్టర్ ఈ వినుకొండ మండలేమా, బొల్లాపల్లి మండలేమా, అజి కుణస్ కుణస్ మండలేమా, చొక పాంచ్ మండలేమా చజుగో సేవక్ సే గోళా వేతానిన్ జిప్సీ చర్చ్ కన 10 కట్టాన టైం అనేసి ఆవణో, ఓత బళతాని ఆపన్ ర్యాలీ కర్తానిన్ ఎంఆర్ఓ ఆఫీస్ జాన్ అప్లికేషన్ దేనే, దెనాకేన్ దోపరేర్ ఖాళీ తానిన్ ఆపणे घर జామా. జరగలి మార్ గోర్ భాయో, ఈ వీడియోమా, ఈ యొక్క టీవీమా సామళే వాల్ తమ్ సే వినుగుండాన 16 తేదీ ప్రభాతి 10 కటాన ఆవణో కరన్ తమేన కామరాజ్ భియా అన్ని సేవకం సే బలారేచాం. ఆమేన్.